Welcome to Bunny's Trending channel. Today snack recipe aloo bajji. Aloo bajji కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఆలూస్, 2 కప్స్ ఆఫ్ శనగపిండి, salt, baking soda 1 spoon and red chilli powder 1 spoon. Video క్లిప్లో చూస్తున్నట్టు ఆలూని స్లైసెస్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు శనగపిండిని థిక్ కన్సిస్టెన్సీలో మిక్స్ చేయాలి. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత వీడియో క్లిప్లో చూస్తున్నట్టు మనము ఆలూ స్లైసెస్ని శనగపిండిలోకి డిప్ చేసుకుంటూ ఇలాగ వీడియో క్లిప్లో చూస్తున్నట్టు వేసుకోవాలి. వన్ బై వన్ వేసుకుందాము. వేసిన తర్వాత వెంటనే మనం నెక్స్ట్ సైడ్ ఫ్లిప్ చేసుకోకండి. 2 మినిట్స్ తర్వాత మనకి ఫ్లిప్ చేసుకోవాలి. 2 మినిట్స్ తర్వాత ఫ్లిప్ చేసుకుంటే కిందదంతా ఫ్రై అవుతుంది. అప్పుడు మంచిగా 2 సైడ్స్ మనకి క్రిస్పీగా ఆలూ బజ్జీ రెడీ అయిపోతుంది. ఇది అందరికీ తెలుసు ఆలూ బజ్జీ, కానీ మా ఇంట్లో మేము ఎలా ప్రిపేర్ చేసుకుంటామో చూపిద్దామని వీడియో తీస్తాం. ఇలాగ వీడియో క్లిప్లో చూస్తున్నట్టు మనం ఫ్లిప్ చేసుకోవాలి ఆలూ బజ్జీని. 2 సైడ్ మంచిగా క్రిస్పీగా ఫ్రై అయిపోతున్నాయి. చూడండి వీడియో క్లిప్లో ఎంత క్రిస్పీగా ఫ్రై అవుతున్నాయో. సో ఆలూ బజ్జీ రెడీ అయిపోయింది. మనం ప్లేట్లోకి తీసేసుకుందాము. ఈవినింగ్ స్నాక్కి సూపర్గా ఉంటుంది. టమాటో సాస్తో కూడా తినచ్చు, అల్లం చట్నీతో కూడా మనం సర్వ్ చేసుకోవచ్చు ఆలూ బజ్జీని. ఆలూ బజ్జీ రెడీ అయిపోయింది. Please like, share, comment and subscribe to Bunny's Trending channel. Thank you.